చేస్తా ఉన్నా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆమె పాపం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నట్టు తప్పకుండా మీ మీద ఏసీఆర్ ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి కేవలం అధికారంలో ఉన్న వాళ్ళే రాస్తారు తప్పు అవుతుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మాట్లాడుతుంది జిల్లా కలెక్టర్ గారు మీరు మాట్లాడిన రికార్డులు ఉన్నాయి మా దగ్గర తప్పకుండా మేము డిఓపీటీకి కూడా కంప్లైంట్ చేయాల్సి వస్తుంది టీఆర్ఎస్ సర్పంచ్లకు మేము పనిచేస్తే నిధులు సపోర్ట్ టీఆర్ఎస్ కాంట్రాక్టర్లకు మేము బిల్లు ఇవ్వడం చెప్పేసి మాట్లాడుతున్నారు ప్రకారం గారు నిబంధన నేర్చుకోలేదు ఒక ఐఏఎస్ ఆఫీసర్వి సివిల్ సర్వేట్వి చట్ట ప్రకారం నేర్చుకోవాలి మంత్రి ఎట్లాగో ఉంటాడు ఎప్పుడు నల్గొండ మంత్రి ఎప్పుడు కూడా అందరూ ఉండే పద్ధతిలో ఉండలేడు ముద్దుగాల నుంచి ఆయన ఏం చెప్తే అదే చేస్తారు కనుక అనుకుంటే జిల్లా కలెక్టర్ ఇబ్బందులు కూడా వస్తుంది పేరు పెట్టి అడిగి మీరు టిఆర్ఎస్ పార్టీ అడిగి పనులు చేస్తున్నట్టు కనబడుతూ ఉంది జిల్లా కలెక్టర్ నేను జిల్లా పోలీస్ అధికారులు కూడా చెప్తా ఉన్నా కింది స్థాయి పోలీసుల మీద మీ నియంత్రణ తప్పుతుంది మీ పట్టు తప్పుతుంది ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టు కనబడుతుంది వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే చట్టాన్ని మా చేతిలో తీసుకుంటాం మా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతాం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో పెడతాం అంటే కుదరదు నేను ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా మీరు ఒక్కరిని పిలిస్తే వెయ్యి మంది వస్తారు పోలీస్ స్టేషన్ మీరు జైలులో పంపి ఆపలేరు అలాగూడా జైలు ఒకటే పూటలు నింపేస్తాం పిచ్చి పనులు చేస్తే ఇది పోరాటాల జిల్లా వందేళ్ల క్రితమే తిరుగుబాటు చేసిన జిల్లా